Hi friends, welcome to our channel Krithika Karthik food and tips channel. ఈరోజు వీడియోలో మనం వాటర్ మెలన్తో ఇంట్లోనే ఐస్ క్రీమ్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఇలా వాటర్ మెలన్ని చక్కగా వాష్ చేసుకోవాలండి. బయట కొనుక్కున్నది ఏదైనా సరే వాష్ చేసుకోవాలండి. ఎందుకంటే పంట పండించేటప్పుడు అక్కడ ఎన్నో క్రిమి కీటకాలు అయితే తిరుగుతూ ఉంటాయి కదండి, పాములని, ఎలకలని. అలాగే తీసుకొచ్చే దారిలో ఏంటి, కోసేటప్పుడు ఏంటి, మట్టిలో అని, ట్రాక్టర్లో అని, ఆటోలో అని, అలాగే వాటిని అమ్మేవారు కూడా మనకి రోడ్డు మీదే కదా అమ్ముతారు. అలాంటప్పుడు వాటిపైన ఎంతో డస్ట్ పడుతుంది కాబట్టి మనం కడుక్కొని వాడడం మంచిది అని నా అభిప్రాయం. మీలో ఎంతమంది ఇలా వాష్ చేసుకొని తింటారు? మ్యాక్సిమం హండ్రెడ్కి నైంటీ పర్సెంట్ అయితే ఇలాగే తింటారు. ఇలా కట్ చేసుకున్న వాటర్ మిలాన్ని చిన్న చిన్న ముక్కలుగా అయితే మిక్సీ జార్లోకి కట్ చేసుకోవాలండి. మనం వీటిలో సీడ్స్ అయితే తీయక్కర్లేదు, ఎందుకంటే దీన్ని జ్యూస్ చేసిన తర్వాత మనం స్ట్రైన్ చేస్తాం కాబట్టి ఇందులో సీడ్స్ వల్ల మనకి ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. మనం బయట కొనుక్కునే ఐస్లో, ఐస్ క్రీమ్స్లో చాలా కెమికల్స్ అయితే వేస్తారు కదండి. అలాగే ఫుడ్ కలర్స్ కూడా అయితే వేస్తారు. మన ఇంట్లోనే మన చేతులతోనే చేసుకొని తింటే, అది పిల్లలకి పెడితే ఎంత హ్యాపీగా ఉంటుందండి. ఇలా సగం పుచ్చకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక త్రీ టు ఫోర్ టేబుల్ స్పూన్ల వరకు అయితే షుగర్ అయితే వేసుకోవాలి. షుగర్ వద్దు అన్న వాళ్ళు పటికి బెల్లం కూడా వేసుకోవచ్చండి. దీన్ని ఇలా స్ట్రైనర్ సహాయంతో చక్కగా ఇలా వడకెట్టేసుకోవాలండి, వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇది చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వారి కోసమేనండి. చాలామందికి తెలియదు అని అనుకుంటున్నాను. తెలిసిన వారైతే ఈ వీడియో స్కిప్ చేసేయచ్చు. చూసారా ఎంత చక్కగా మనకి గింజలు అనేది, గుజ్జు అనేది, వాటర్ అనేది సపరేట్ అయిపోయినాయి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న వాటర్ని ఐస్ క్రీమ్ మౌల్డ్లోకి అయితే ట్రాన్స్ఫర్ అయితే చేసుకోవాలి. ఇది నేనైతే మీషోలో తీసుకున్నాను. దీని లింక్ కావాలంటే కామెంట్ చేయండి, మీకైతే డిస్క్రిప్షన్లో ఇస్తాను. లేదంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీకు లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఇలా అన్ని మౌల్స్లోకి వేసుకున్న తర్వాత నైట్ అంతా కానీ లేదంటే ఫోర్ టు సిక్స్ అవర్స్ కానీ డీప్ ఫ్రిడ్జ్లో హైలో అయితే పెట్టుకొని స్టోర్ చేసుకోవాలండి. అంతే అండి, ఎంతో ఈజీగా మన ఇంట్లోనే వాటర్ మెలన్ ఐస్ని అయితే తయారు చేసేసుకున్నాము. దీన్ని తినే ముందు మనం ఫ్రిడ్జ్లోంచి తీసి ఒక్కసారి వాటర్లో అయితే ఇట్లా ఒక్కసారి డిప్ చేసుకొని మనకి ఐస్ అనేది తీసుకోవడానికి వీలుగా అయితే ఉంటుంది వాటర్లో అనేది డిప్ చేయడం వల్ల. ఎందుకంటే మనం ఫ్రీజర్లో అయితే పెట్టి స్టోర్ చేసాము కాబట్టి కాస్త గట్టిగా అయితే అవుతాయి కదండి మౌల్స్. దాన్ని వాటర్లో పెట్టడం వల్ల మనకి ఐస్ అనేది తీసుకోవడానికి చాలా అయితే ఈజీ అయితే అవుతుంది ప్రాసెస్ అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసిన వారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. చూసారా ఎంత చక్కగా అయితే ఐస్ అనేది రెడీ అయిపోయిందో. చల్ల చల్లని వాటర్ మెలన్ ఐస్ క్రీమ్ మీకోసం కూడా ఇంట్లో తయారు చేసుకొని తినేసేయండి, పిల్లలకి పెట్టండి healthy ice cream. Thank you.